kcr మీద మాట్లాడినప్పుడు ఎవరికి లేవు కుటుంబాలు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి కదా. నీకు సోయి ఉండాలి కదా ఇలా మాట్లాడటం. అయ్యాలేని ఇయ్యాలే మాట్లాడుతున్నావు. అసలు అసెంబ్లీలో కూడా మాట్లాడతారా ఆ భాష? నేను మాట్లాడినా ఒక అక్షరం తప్పు మాట్లాడినా అసెంబ్లీలో? నేను అరే అన్ననా, ఒరే అన్ననా, తొరే అన్ననా అని ఒక పదం ఏదన్నా మాట్లాడినా ఎవరినన్నా? నేను మా ప్రజల తరఫున నన్ను అడిగినరు, నేను మా రైతుల తరఫున మాట్లాడుతున్నా, కొట్లాడి తీరుతా అని చెప్పింది. నా హక్కు ఇది అని చెప్పి సమాధానం చెప్పలేక ముఖం సాటేసుకొని ఈ రకంగా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, కొట్లాడాలి, మళ్ళా కరకన నీళ్ళు వచ్చేటట్టు చేసుకుందాం. నేను ఇది ఎండిపోకముందే అడిగిన, నెల క్రితం దాదాపు నెల పదిహేను రోజుల నుంచి నేను ఎమ్మడబడుతున్నా, నెల పదిహేను రోజుల నుంచి అడుగుతున్నా నేను, ఈ పరిస్థితి వస్తుంది, ఇంకా రోజు రోజుకి ఇంకెక్కువ ఎండిపోతాయి అనే మాట కూడా చెప్పిన.
అవును అడిగి సార్.
నేను పోయినసారి చిన్నగారగుంటకు వచ్చినప్పుడు కూడా ఇవాళ నీళ్ళు ఇచ్చినా మా కేసీఆర్ సార్కి అప్పచెప్పుండ్రి, మూడు రోజులు నేను తెస్తా నీళ్లు, నేను నీళ్లు తెస్తా, ఈ పొలాలు బతికిస్తా అని చెప్పిన.
సార్
దాన్ని మాట్లాడు, దాని దాని వైపే బోనిస్తలేరు, చర్చ దాని వైపు బోనిస్తలేరు, ఆ మాట తీయనిస్తలేరు. అక్కర్లేని ఏంటంటే మాట్లాడి ప్రజల్ని భయపెట్టించి ఏదో కేసులు పెడతా జైళ్ళల్లో వేస్తా అని చెప్పి ఈ రకమైన ప్రభుత్వం వచ్చింది, పోలీసు రాజ్యం వచ్చింది. ఇప్పుడు అయినా ఇవేం నిలబడలే. ఈ పోలీసులు కాదు, మిలిటరీ అడ్డం పెట్టుకున్నాడు ఎవడు బతకలే. పక్క దేశాల వాళ్ళు తప్పించుకొచ్చేటి ఉంటుండు ఒకడొకడు. జనం తిరుగుబాటు చేస్తే ప్రధానమంత్రి ఇంటి మీద పడి దాడి చేసేస్తే తప్పించుకొచ్చి బేరకాడ బతున్నారు. పాపం మీరు తెలియనట్టుంది, కేవలం ఈ చిన్న పోలీసులు చూసుకొని ఏందనుకుంటున్నాడు. ప్రపంచంలో ఇటువంటి వాళ్ళు చాలా మంది పోయారు. పైగా మనం మనం సూర్యాపేటతో పెట్టుకున్నాడు, నల్గొండ జిల్లాతో పెట్టుకున్నాడు కోసేలు తాడు. మనం ఎవరు, మనం ఏంది మనం. కాబట్టి ఏం కాదు, ధైర్యంగా ఉండండి, కొట్లాడదాం తప్పకుండా. కేసీఆర్ సార్తో కూడా మాట్లాడితే కేసీఆర్ సార్ కూడా చూస్తున్నాడు, మనం అన్ని కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏమైతుంది. మీరు కూడా ఇట్లా యాసంగా అయినప్పుడు సారే వచ్చిపోయిండు, మన కాడికి వచ్చి చూసిపోయిండు.
ఇంత ఘోరం లేదు సార్ ఎప్పుడైనా లేదు సార్, ఇదే ఫస్ట్ మేము చూసేది.
కానీ ఇద్దరు లేదు, ఇప్పుడు లేదు, దురదృష్టం ఏం చేస్తాం. అయితే సరే, కరువు వచ్చినప్పుడు జరిగితే జరుగుతుంది వేరు, కానీ నీళ్లు ఉన్నాయి ఆడ, ఇవాళ నీళ్లు ఉన్నాయి.
లేదు సార్, ఎప్పుడైనా నేను చూసినా, నేను పెద్ద నుంచి ఇప్పుడు ఎప్పుడైనా చూడలేదు సార్, ఇదే ఫస్ట్ నేను చూసేది.
నీళ్లు రాకపోతే వేరు, నీళ్లు ఉండి రావట్లేదు, అది బాధ.
ఆ చెరువు మొత్తం నింపిర్రు సార్.
నీళ్లు ఉండిస్తలేరు ఇప్పుడు.